హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా ఉదయాన్నే నేను టెర్రస్ పైకి అయితే వచ్చానండి. ఇంత ఉదయాన్నే టెర్రస్ టెర్రస్ పైకి ఎందుకు వచ్చారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి అడినియమ్స్ అయితే ఉన్నాయి కదా, అవైతే నేను మార్నింగే బాబు కాలేజీకి కర్రీ చేయటానికి పచ్చిమిరపకాయలకి అయితే వచ్చానమాట. అప్పుడు నాకు ఒక పువ్వు పూచింది, అది అడినియం అయితే. అది చూసి నాకు ఇంకా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇదిగోండి, మరి ఈ హ్యాపీనెస్ మీతో కూడా పంచుకోవాలి కదా, అందుకని నేను మళ్ళా ఫోన్ తీసుకుని ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. అంత కాస్త మబ్బుగా ఉంది కదా ఇందాక అనేసి ఇప్పుడైతే పైకి అయితే వచ్చానండి. వచ్చి మీకు ఇవి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదా. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఇవి నేను సిటీజీ కాకినాడ గ్రూప్ నుంచి రప్పించుకున్నామంటే నేను, అను గారు, ఇందిరా గారు, మేము ముగ్గురు కలిపి ఈ ఐదు మొక్కలు రప్పించుకున్నాం అన్నమాట. ఇవ్వండి, ఇంకా మొగ్గలు అయితే ఇవి పింక్ కలర్లో వస్తున్నాయి చూసారా. ఇవిగోండి, మరి ఇవి ఎప్పుడు కాస్తాయో వెయిట్ చేద్దాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మరి మీకు కూడా ఈ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని ఇంత ఉదయాన్నే ఈ షార్ట్ వీడియో అయితే తీస్తున్నాను. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన టెర్రస్ పైన నేను పెంచడం అడినియమ్స్ అయితేనే నాకైతే చాలా హ్యాపీ.